Hello friends, welcome back to our channel. ఏపీలో అపార ఖనిజాలు ఉన్నాయి. తూర్పు కనుమల్లో టంగ్స్టన్, గ్రాఫైట్తో పాటుగా ఎన్నో ఖనిజాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఈ మేరకు ఏపీ మంత్రి కొల్లు రవీంద్రను ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లు కలిసి వివరించారు. ఈ మేరకు ఈ ఖనిజాల అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. రాయలసీమలోని గనుల్లో బంగారం, టంగ్స్టన్, మిగిలిన మూలకాల ఉత్పత్తికి అవకాశాలు ఉన్నాయని అన్నారు. ఏపీలో చాలా ఖనిజాలు ఉన్నాయంటున్నారు. ఈ మేరకు ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు వివరించారు. అమరావతిలోని సచివాలయంలో ఉన్న మంత్రి కార్యాలయంలో ఏయూ వర్సిటీ ప్రొఫెసర్లు యుగంధర్ రావు, శాంతారాం ఆధ్వర్యంలో గనుల శాఖ అధికారులతో కొల్లు రవీంద్ర కీలక సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ఆదాయ వృద్ధి లక్ష్యంగా ఆయా జిల్లాల్లో ఖనిజ ఉత్పాదనకు ఉన్న అవకాశాలపై కీలకమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్రంలోని తూర్పు కనుమల్లో టంగ్స్టన్, గ్రాఫైట్తో పాటుగా పలు అరుదైన విలువైన ఖనిజాలను వెలికి తీసేందుకు అవకాశాలు ఉన్నాయని మంత్రికి వివరించారు. రాయలసీమ గనుల్లో బంగారంతో రాయలసీమ గనుల్లో బంగారంతో పాటు టంగ్స్టన్, అనుబంధ మూలకాల ఉత్పత్తికి పలు అవకాశాలున్నాయని చెప్పారు. ఆర్థిక వ్యవస్థకు గనులు అత్యంత కీలకం అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. ఈ మేరకు గనులు, ఖనిజాల అంశాల కోసం మైనింగ్ రంగంలో అనుభవం కలిగిన వ్యక్తులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, సాంకేతిక నిపుణులతో కూడిన సలహా మండలిని ఏర్పాటు చేస్తామని చెప్పుకొచ్చారు. అయితే కర్నూలు, అనంతపురం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో బంగారంతో పాటుగా అనుబంధ ఖనిజాలు ఉన్నట్లు గుర్తించిన సంగతి తెలిసిందే. ఏపీ ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన ముప్పై సవరణ చట్టాలను తెలుగులోకి అనువదించి గెజిట్లో ప్రచురించేందుకు జీవోను జారీ చేశారు. ఈ మేరకు ఏపీ న్యాయశాఖ కార్యదర్శి జి ప్రతిభాదేవి ఉత్తర్వులు జారీ చేశారు. వీటిల్లో ఏపీ రిజిస్ట్రేషన్ సవరణ చట్టం, ఏపీ మున్సిపల్ సవరణ చట్టం, Doctor N T R University of Health Sciences సవరణ చట్టం, ఏపీ న్యాయవాదుల సంక్షేమ నిధి సవరణ చట్టం తదితర చట్టాలు ఉన్నాయి. ఈ జీవోను ఆంగ్లంతో పాటు తెలుగులోనూ జారీ చేసింది. ఎంఎస్ఎంఈడిసి సీఈఓ విశ్వకు ఆప్కో ఎండీగా ప్రభుత్వం పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది. విధుల్లో కొనసాగాలని సూచిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఏపీలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న చర్చిలకు సంబంధించిన అనుమతులపై సమగ్ర విచారణ చేయాలని ఇచ్చిన ఆదేశాలను వెనక్కు తీసుకున్నారు. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆ ఉత్తర్వులని వెనక్కు తీసుకుంది. కొలుకు చెందిన ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి కమిషన్ చెందిన ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి కమిషనర్ కార్యాలయానికి చేసిన దరఖాస్తుపై పంచాయతీలకు సంబంధించిన వ్యవహారాలు చూసే officer on special duty K Anand అదే నెల జిల్లా అధికారులకు పలు సూచనలు చేస్తూ మెమో జారీ చేశారు. ఇరవై ఆరు జిల్లాల్లోని పంచాయతీల పరిధిలో ఉన్న చర్చిలకు కలెక్టర్ల నుంచి అనుమతులు ఉన్నాయా లేదా అని సమగ్ర విచారణ చేయించి సూచించారు. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న చర్చిలపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ వ్యవహారంపై వివాదం చెలరేగడంతో ఉత్తర్వులను వెనక్కు తీసుకుంటున్నామని మరో మెమో జారీ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.